ఇదండి అయోధ్యలోకి వెళ్తున్నాము. ఇక్కడ బయట ఇది, ఇక్కడనే సెల్లులు అన్నీ లాకర్లో పెట్టేసి వెళ్ళిపోవాలి. పిత్రే, ఎక్ బార్ ఫోటో. ఇదండి. అంటే నాకు తెలిసి మళ్ళీ బయటికి ఇలానే పిత్రే, లాకర్ ఇక్కడ ఉందంటే మళ్ళీ ఇటే రావాలి. ఈడ వచ్చినప్పుడు ఫోటో తీసుకుందామా?
వచ్చినప్పుడు మనసు కొంచెం చల్లబడుతుంది.
ఓకే, ఒక నిమిషం రుకో జరా, సబకు రుకో.
సబకు రుకో, నేను తెచ్చేట్టు కూడా.
ఓకే.
సబకు రుకో.
ఒక నిమిషం. ఇదండి, ఇది అయోధ్య లోపలికి వెళ్ళేదారి ఇదేనా పిత్రే?
అది కాదు, ఇట్లంట. Way to temple దారి.
Way to the temple. Okay, okay, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది మన సింబల్ అన్నమాట అయోధ్యకి. ఎంత బాగున్నది కదా. పిత్రే, రుకో జరా. ఇది కొంచెం ముందుకు రా. గేట్ బయట అన్నమాట. ఇదండి సింబల్ అక్కడ ఇందాక చూపించాను కదా, ఆ సింబల్. నేను మా పిత్రేగాడు నడవనికి ఇబ్బంది పడుతుంది. మా పిత్రేగాడు అడుగు తీసి అడుగు వేయలేడు. ఓకే, రైట్. అంటే మేము ఈ లగేజీ, కెమెరాలు ఇవన్నీ కానీ లాకర్లో పెట్టి వెళ్ళిపోవాలి కాబట్టి అందుకోసం వీడియో తీసి మీకు పంపిస్తున్నాను. అంటే చాలా ఆనందంగా ఉంది రాముల వారి దర్శనానికి వస్తున్నందుకు. చాలా బాగా కట్టారు. ఖచ్చితంగా చూడవలసిన టెంపుల్ అన్నమాట. చూడండి, చాలా పబ్లిక్ అక్కడ చూడండి. అక్కడ వెళ్తున్నారు చూడండి, చాలా మంది. చూడండి ఎంతమంది వస్తున్నారు. పిత్రే, లగేజ్ అక్కడ పెట్టేసి వచ్చేసేయ్. సెల్లు కూడానా? ఓకే. చూడండి ఎంతమంది వస్తున్నారు. అక్కడ దారి వెళ్ళడానికి గుడి లోపలికి ఇటు. పిత్రే, పిత్రే, పిత్రే గాడు మాయమైపోతుంది. ఇవన్నీ లాకర్లు పెట్టే చూడండి, పబ్లిక్ ఎంతమంది ఉన్నారు.
6వ నంబర్.
పిత్రే, ఓకే, ఇస్తున్నా, ఇస్తున్నా, ఇస్తున్నా పిత్రే. మా పిత్రే గాడు హడావిడి.